ప్రార్థనలు చేసుకునే వ్యక్తి జీవితంలో అపాయం కలిగించే వ్యక్తులు ముందుకొచ్చినా, అపాయాలు ముందుకొచ్చినా అపాయము రాకుండా కాపాడే దేవుడు తోడుగున్నాడు. అందుకనే దేవుడు అంటాడు, నేను నిన్ను కాపాడుతాను, నేను నిన్ను కాపాడుతాను. ఆయన నిన్ను కాపాడును. ఆయన మన ఫ్యామిలీని మాత్రమే కాదు, మన శరీరాన్ని మాత్రమే కాదు, ఆయన మన ప్రాణాన్ని కూడా కాపాడుతాడు. ఈ విషయానికి మనం వస్తే గనక, ప్రాణము ఎందుకు కాపాడుతా అన్నాడు అని అంటే, మనిషి జీవితంలో మూడు మిళితమై ఉన్నాయి. మూడు మిళితమై ఉన్నాయి. ఒకటి శరీరము, రెండు ప్రాణము, మూడు ఆత్మ. ఆత్మను శరీరాన్ని కలిపి ఉంచేది ప్రాణం. ఒకవేళ ప్రాణము మనిషిలో నుంచి బయటికి వెళ్ళిపోతే ఆత్మ శరీరము వేరైపోతారు. అప్పుడు శరీరంలో నుంచి ఆత్మ వెళ్ళిపోతే గనక శరీరము నిర్జీవమయ్యి అది కాల్చబడుతుంది, పూడ్చబడుతుంది. ఆత్మ సజీవంగా ఉంటుంది. ఈ ఆత్మని ఈ శరీరాన్ని వేరు చేయకుండా ఉండేది ప్రాణం. అందుకనే దేవుడు ప్రాణాన్ని కాపాడుతాడు.